భూ కబ్జాదారుడు బేర సత్యనారాయణ వెంటనే, బేర సత్యనారాయణ పేరు రౌడీ షీట్ వెంటనే, బేర సత్యనారాయణ పేరు రౌడీ షీట్ వెంటనే, బేర సత్యనారాయణ పేరు రౌడీ షీట్ వెంటనే, బేర సత్యనారాయణ ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, భూ కబ్జాదారుడు బేర సత్యనారాయణ వెంటనే, భూ కబ్జాదారుడు బేర సత్యనారాయణ వెంటనే, డీసీపీ గారు వెంటనే, డీసీపీ గారు వెంటనే, డీసీపీ గారు వెంటనే, డీసీపీ గారు వెంటనే, We want we want rowdy sheeter Bera Satyanarayana వెంటనే, రౌడీ షీటర్ బేర సత్యనారాయణ. సత్యనారాయణ అనే వ్యక్తి ఒక వికలాంగుని చూడకుండా నన్నే కొట్టి నా మీద అట్రాసిటీ కేసు పెట్టడమే కాకుండా నేనాట ఓ చేత పట్టినాట, ఓ చేత కొట్టినాట. మరి ఏ చేత పట్టి కొట్టినా ఏంది అనేది చూడండి. నేను ఓ చేత పట్టినాట, ఓ చేత పిడుగుతులు గుద్దినాట. ఇలాంటి అసలు ఊళ్ళో ఉండకుండా రౌడీ షీటర్ ఓపెన్ చేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఒక వికలాంగుల మీద చేసుకుంటే ఏముంటుందో మనకి తెలవాలి. సార్, మీరు ఒకసారి మమ్మల్ని చూడండి. వికల వికలాంగులు చూడకుండా నన్ను కూడా కొట్టి, నువ్వు ఇంకా తొంటోరా అనుకుంటే తొంటోరా లంచోడుగా నువ్వు భూమి మీద కట్టవా అనుకుంటే నన్ను ఇష్టం వచ్చిన తిట్టి నన్నే గుద్ది నా మీద అట్రాసిటీ కేసు పెట్టి నేనే కొట్టినని చెప్పి నా మీద మళ్ళీ అట్రాసిటీ కేసు పెట్టింది. మరి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే బేర సత్యనారాయణ రౌడీ షీటర్గా ఓపెన్ చేసి వాడిని పక్కకు పెడితేనే మన సినిమా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక వికలాంగుని కొడితే ఎలా ఉంటుంది అనేది మీకు తెలవాలి. అయ్యా, మీరందరూ గమనించి ఒకసారి ప్రేమసాగర్ రావు గారు మాకు న్యాయం చేస్తారని చెప్పి మేము తెలుసుకుంటాం.
ఒక పదకొండు వందల గజాల స్పేర్ యార్డ్స్ ను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. అటు భూమిపై మా ఇద్దరికి చిన్న గొడవ అయినందుకు నీతో నాకు లొల్లేదు కానీ నేను కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు నుంచి నాకు జడ్జిమెంట్ రెండు వేల ఇరవై రెండులో కోర్టు నీదే భూమి అని జడ్జిమెంట్ ఇచ్చింది. అటు భూమి నేను మళ్ళీ పోయి నా భూమి నాకు జడ్జిమెంట్ వచ్చిందని పోయినందుకు నన్ను కొట్టడం జరిగింది. కొట్టినందుకు మళ్ళీ సీసీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అయింది. అట్లాగే ఏసీపీ తిరుపతి రెడ్డికి ఇచ్చాను, అందరికి ఇచ్చాను. అప్పుడు దివాకర్రావు అండదండలతోనే ఎంపీపీగా ఉన్నాడు. ఎంపీపీగా ఉండి కౌన్సిలర్ ఉండి దివాకర్రావు అండలతోనే రెచ్చిపోయి ఉన్న కబ్జాలని అన్ని భూములను గట్టినే కబ్జా చేస్తా అంటే ఇక మాకు తెలిసే లేక మేము అన్ని స్టేషన్లలో కంప్లైంట్ చేయడం జరిగింది. దయచేసి అట్టి విషయాన్ని అటు విషయాన్ని మీడియా మిత్రులకు కూడా తెలియజేయడం జరిగింది. రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ జరగడం జరిగింది. నాకు జడ్జ్మెంట్ అయింది. పోలీస్ ప్రొటెక్షన్ నువ్వు ఏం చేస్తావు చేసుకోపో, పీకేదేమున్నా నువ్వు చేస్తావు సంపుదాన్ని నన్ను బెదిరియడం జరిగింది. అటు విషయంపై కూడా నేను చాలా బాధపడ్డాను. ఎందుకు నా భూమి నన్ను చంపడేందుకు అని నేను కొన్ని ఉన్నా దివాకర్ అండాలతోని, మళ్ళీ ఇంద్రకరణ్ రెడ్డి అండదాలతోని, బాల్క సుమన్ కూడా అప్పుడు కొద్దిగా ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వంతో అండదానాలతో ఇంత రెచ్చిపోయిన బేర సత్యనారాయణ తగిన చర్యలు తీసుకొని అట్రాసిటీ కేసు ఆల్రెడీ నేను పెట్టాను. అది ఏంది ఏమైందో మళ్ళీ బెయిల్ తీసుకొని మళ్ళీ అట్రాసిటీ కేసు పెట్టి రౌడీ షీటర్ ఓపెన్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను.
డీసీపీ గారు వెంటనే, డీసీపీ గారు వెంటనే, డీసీపీ గారు వెంటనే, డీసీపీ గారు వెంటనే దగాకోరు బేర సత్యనారాయణ జిల్లా బహిష్కరణ చేయాలి. చేయాలి, చేయాలి. దగాకోరు బేర సత్యనారాయణ వెంటనే, దగాకోరు బేర సత్యనారాయణ వెంటనే, డీసీపీ గారు వెంటనే, డీసీపీ గారు వెంటనే.
నా పేరు చింతల రామానుజం, నా పేరు సత్యనారాయణ. ఈ జక్కురాయిలు అందరు వచ్చి నా కంపౌండ్ గులగొట్టారు. గులగొట్టి నా దాంట్లో గోడ కట్టారు. అయితే నేను పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేసిన. రిపోర్ట్ అయితే ఎస్ఐ మూడు సార్లు వచ్చిండు. ఎస్ఐ ఎస్ఐ చెప్తే ఎస్ఐ మాట వినలే. మన సిఐ గారికి ఇచ్చిండు, సిఐ మాట వినలే. ఆయన బేర సత్యనారాయణ మన రామగుండం కమిషనర్ సార్ చెప్పిన, మా కమిషనర్ సారు ఇక్కడ సార్కి ఫోన్ చేసి చెప్పిండు, ఎవరి మాట వినలే. ఆడ కుర్చేసి కూర్చుండి నా గోడ గులగొట్టి ఆ నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నోటికి వచ్చినట్టు తిట్టాడు. ఈ సరే అని నేను పోయి కోర్టులో కేసు పెట్టిన. బేర సత్యనారాయణతో బాగా భయం ఉండే. ఎన్నిసార్లు చెప్పినా అందరు చెప్పిండు, ఎవరు చెప్పినా ఇక్కడ ఈ రాజంటే చెప్పిండు, గోపాల్ చెప్పిండు, ఇలా గుజ్జాని అందరు ఎవరు చెప్పినా వినలే. వినకుండా నన్ను బెదిరించిన కోర్టు కోర్టు రాకడం నేను ఇక భయానికి సప్లై కోర్టులో కేసు వేసాను. పోలీసులు చెప్పిండు, ఎస్ఐ చెప్పిండు, సిఐ చెప్పిండు, రామగుండం కమిషనర్ చెప్పిండు.
డీసీపీ గారు వెంటనే, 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 దగాకోరు బేర సత్యనారాయణ వెంటనే, దగాకోరు బేర సత్యనారాయణ వెంటనే, దగాకోరు బేర సత్యనారాయణ వెంటనే, డీసీపీ గారు వెంటనే రావాలి, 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 రావాలి.
చిన్న గాయం చేసుకొని పోలీస్ విచారణ జరుగుతుండగా చిన్న గాయం చేసుకొని ప్రేమ్ సాగర్ రావు సార్ మీద అసత్యమైన ప్రచారాలు చేసిండ్రు. దాని గురించి ఇలా మేము అందరం మాకు న్యాయం జరగాలి, బాధితుల బాధితులు కూడా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఇక్కడ మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఏసీపీ గారు రావాలి ఖచ్చితంగా, డీసీపీ గారు రావాలి ఖచ్చితంగా. వాళ్ళు వచ్చి పోలీస్ చర్యలు తీసుకోవాలి బేర సత్యనారాయణ మీద. వారు చేసిన కబ్జాలకి ఇంతమంది సాక్ష్యంగా ఉన్నారు. ఇప్పుడు ఆయన చెప్పిండు కదా, నన్ను నిరూపిస్తే నేను బయటికి వెళ్ళిపోతాను, నేను ముక్కు భూమికి రాస్తా అని చెప్పి చెప్పిండు. ఇప్పుడు ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి వీళ్ళందరూ కూర్చున్నారు, వీళ్ళకి సపోర్ట్ గా మేము ఉన్నాము. ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ప్రేమ్ సార్ రావు సార్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయినా కూడా ఈ టీఆర్ఎస్ అక్రమాలు అన్యాయాలు జరుగు జరుగుతూనే ఉన్నాయి. సార్ సున్నితంగా ఫస్ట్ ఏం చెప్పిండు, చట్టపరంగా ఏదైతే జరగాలనో అదే చేసుకోమని చెప్పిండు. వారు వారు వారి దీంట్లో ఇన్వాల్వ్ కాకుండా కూడా ఈయన అన్యాయం చేసి సార్ని బదనాం చేసే విధంగా మాట్లాడిండు. సారే అనుకుంటూ చెప్పించిండు. అది ఇంతమంది ఎందుకు వస్తారు? ఇంతమంది నిజంగా ఈయన ఎప్పటి నుంచో మహిళల్ని కూడా కించపరిచే విధంగా జరిగి మాట్లాడిన మాటలు ఉన్నాయి, సంఘటనలు ఉన్నాయి. ఇంతమందిని కబ్జాలు చేసిండు, ఇంతమంది వీళ్ళు హెల్త్ బాగాలేకుండా ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చాయి వారి వల్ల వీరికి. అయినా కూడా ఈయన ఆయన ఏదో ఇబ్బంది పెట్టినట్టుగా, ఆయనని అన్యాయంగా అరెస్ట్ చేయించినట్టుగా మాట్లాడిండ్రు. వారిని ఏ రకంగా ఎవరు ఇబ్బంది పెట్టలేదు. ఈరోజు సార్ మీద బురద ప్రయత్నం ఆయన చేస్తాడు. సార్కి జనాలలో మంచి పేరు ఉన్నది, ఈ రోజు రాష్ట్రంలో మంచి పేరు ఉన్నదని చెప్పి ఆయన బురద ప్రయత్నం చేస్తున్నాడు. సార్ ఏదైనా కూడా జనాలకి మంచి జరిగే పని చేస్తాడు. సార్ వచ్చిన తర్వాత ఎన్నో మంచి పనులు జరిగినాయి. ఇప్పుడు ఇంతమంది బాధితులకు న్యాయం జరగాలి. ఆ సైడే సార్ ఉంటాడు తప్ప ఈయనకు అన్యాయం జరిగింది, ఈయన కబ్జాలు చేసిన వాటిని అన్నింటినీ కాపాడే విధంగా ఏ గవర్నమెంట్ ఉండదు. సార్ అయితే ఖచ్చితంగా ఉన్నారు. వీళ్ళకందరికీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన మీద పోలీస్ చర్యలు తీసుకోవాలి. డీసీపీ గారు రావాలి, ఆయన అరెస్ట్ చేయాలి. ఇంత జరిగిన తర్వాత కూడా ఒక విచారణ జరిగేటప్పుడు ఆయన గాయం చేసుకుంటే అది ఆయనకు జరిగిన అన్యాయం ఎట్లయితది? జనాలకు జరిగే అన్యాయం అయితే ఆయన విచారణ తప్పించుకోవడానికి మాత్రమే ఆ గాయం చేసుకున్నాడు. సార్ మీద సార్ పేరు ఖరాబ్ చేయడానికి మాత్రమే ఆ గాయం చేసుకుని తప్పించుకొని పోయి హాస్పిటల్ ఉన్నాడు. అయినా కూడా అరెస్ట్ చేయాలి, ఆయన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టాలి. వీళ్ళందరికీ న్యాయం జరగాలి.
ఏసీపీ గారి ఆఫీస్లో జరిగిందో ఒక నేరస్తుడు బేర సత్యనారాయణ, ఆయన గురించి మీరు గతంలో చూసుకుంటూ పోతే ఎన్నో పాపాలు చేసిండు, ఎన్నో భూ కబ్జాలు చేసిండు. ఆయన ద్వారా ఎంతో మంది బాధితులు మరణించినారు. అదేవిధంగా చూసుకుంటూ పోతే ఆయన పక్షవాతం వచ్చింది. ఇప్పుడు ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లు అనుకోరి, దాంట్లో దాంట్లో పద్దెనిమిది గుంటలు కబ్జా చేసింది బేర సత్యనారాయణ. అదే చూసుకుంటూ పోతే ఇక్కడ అంజనాని ప్రెస్ ఇక్కడ ప్రెస్ మన ప్రింటింగ్ ప్రెస్ ఉంది, ఆయన భూమి కబ్జా చేసి బేర సత్యనారాయణ. ఇప్పుడు అదే కట్టుకున్న ఇంటి దగ్గర చూసుకుంటూ పోతే దాంట్లో కూడా కొంత ప్రభుత్వ భూమి ఉన్నది, కొంత ఆ భూమి తీసుకొని కబ్జా చేసి ఇల్లు కట్టింది బేర సత్యనారాయణ. ఇప్పుడు గతంలో చూసుకుంటూ పోతుంటే ఆయన ఎన్నో నోరు నేర ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఒక రౌడీ షీటర్, మీరు ఎవరైనా తెలుసుకొని ఆయన ఒక మచ్చలే నాయకుడు అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ ఆయన పార్టీ కోసం పనిచేసిన అంటున్నారు కదా, అదే టీఆర్ఎస్ పార్టీలోని కొంతమంది నాయకులు ఓడిపోవడానికి కారణం కూడా ఆయన చేసిండు. ఆయనే ఒక రెండు వేల ఒకటిలో ఆయన ఎంపీటీసీ గెలిచి ఆయన ఒక పార్టీ ద్రోహం చేసి ఆయన ఎంపీ కావాలంటే ఒక దురాలోచనతో ఆయన ఈరోజు పార్టీకి అన్యాయం చేసినోడు. ఆయన ఒక టీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా వాళ్ళ నాయకుడు ఓడిపోవాలని చెప్పేసి నాతో మాట్లాడిన వ్యక్తి ఆయన. మరి ఎవరిలో మచ్చలేని నాయకులు ఎవరు మంచివాళ్ళు అన్నది ఒకసారి మీరు గమనించాలి. గతంలో టీఆర్ఎస్ పార్టీ అండ చూసుకొని నువ్వు ఎన్ని అనేక విధాలుగా ఎంతో మంది బెదిరించినావు. ఒక రౌడీ షీటరు, ఒకరికి మద్యం మద్యం షాపులో ఒక ఉద్దరి వెళ్ళని చెప్పేసి, నీ కమిషన్ వెళ్ళని చెప్పేసి ఒక ఒక మద్యం షాప్ పైన నువ్వు దాడి చేసిన వ్యక్తివి. నువ్వు ఇలా మా నాయకుడి గురించి మాట్లాడే హక్కు నీకుందని అడుగుతున్నా. ఇలా ఏదైతే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నువ్వు ఎన్ని కబ్జాలు చేసినావు, ఎంతమంది రౌడీ షీట్లు చేసినావు, ఎంతమంది బెదిరించినావు, ఎంతమంది బెదిరించి వాళ్ళ ప్రాణాలు పోయేటట్టు చేసినావు అది మాకు తెలుసు. ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇలా ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఇలా మా గౌరవ ఎమ్మెల్యే గారు గెలవంగానే ఎవరైతే పేద పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఎవరైతే పేద సత్యనారాయణ ద్వారా అన్యాయం జరిగిందో, ఎంతమంది అన్యాయంగా గురి పొందారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఈ రోజు మా ప్రేమ్ సార్ చూస్తున్నారు. వారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పోలీసులకు మంచి అండా వచ్చేసింది. పోలీసులు కూడా పోలీసులు కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చేసిన మా నాయకులు కానీ ఎవరైతే ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ వాళ్ళకి న్యాయం చేసే దృష్టి చేస్తున్నారు తప్ప కానీ ఇలాంటి దొంగలు కూడా సహించాం. బేర సత్యనారాయణ ఖబర్దార్, నువ్వు మచ్చలే నాయకుడు అన్నావు. నీ దొంగ అన్ని సాక్ష్యాధారాలతో మా దగ్గర ఉన్నాయి, పేపర్ సహా మా దగ్గర పట్టుకొని మేము ఉన్నావు. నీకు ఏది కావాలని మేము చూస్తున్నాం. నువ్వు బయటికి రావు బిడ్డ. నువ్వు ఇంకోసారి ఇట్లా మా నాయకుడి పైన కానీ మా కాంగ్రెస్ పార్టీ పైన కూడా ఏమైనా అసత్యారోపణలు చేస్తే ఖబర్దార్ బిడ్డ అని చెప్పేసి ఈ ప్రాథమికంగా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
ఏసీపీ ఆఫీసులో బేర సత్యనారాయణ డ్రామా ఆడిండో, కోడికత్త డ్రామా ఆడిండో. నిజంగా దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. బేర సత్యనారాయణ, నీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఒక్క అన్యాయం చేసినట్టు నిరూపించితే ముక్కు భూమికి రాసి ఈ ఊరు ఇడిచిపెట్టిపోతున్నావు. నీకు సిగ్గు, శరం, లజ్జ, మానం అనేటి ఉంటే ఇవాళ నీ తరపున ఇంతమంది బాధితులు రోడెక్కాల్సిన పరిస్థితి ఉన్నది. ఇగో వీళ్ళందరూ వచ్చి ఇవాళ నీ బాధితులు ఇంతమంది ఉన్నారు. నువ్వు చేసిన అన్యాయం ఎక్కడ లేదో చెప్పమని చెప్తాను. నువ్వు చేసిన అన్యాయం ఎక్కడ లేదో ప్రతి జాగలకు పోతే ప్రతి జాగల అన్యాయం. ఇవాళ ఎనభై తొమ్మిది సర్వే నెంబర్ల మూడు ఎకరాల పన్నెండు గుంటలు కేవలం ముత్యాల లింగయ్య అనే వ్యక్తికి ఉంటే రెండు ఎకరాల ఐదు గుంటలు ఆయన సింగరేణికి హ్యాండ్ ఓవర్ చేసిండు. మిగిలిన ఒక ఎకరం ఐదు గుంటలు ఆయన దగ్గర కొనుక్కొని పట్టాలు పొందిన వాళ్ళు ఉంటే ఇవాళ నువ్వు అట్లా సొచ్చి నాకున్నది జాగా అని ఈ ఫలాన్ని వికలాంగుని తీసుకొచ్చి ముంగడ పెట్టి ఇవాళ ఆయన కూడా ఇస్తాను ఆశ చూపి ఆయన కూడా తన్ని నువ్వు బయటకు పంపించినావు. బేర సత్యనారాయణ, నీ అవినీతి చిట్టా పాపాలు ఇప్పుతే మామూలుగా లేవు. నువ్వు వెంటనే ఇవాళ నువ్వు గౌరవ ఎమ్మెల్యే తోటి పెట్టుకున్నావు, తను సౌమ్యుడు మంచితనానికి నిలబడే ఒక ఎమ్మెల్యే తోటి పెట్టుకున్నావు. నీ పతనం ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. రానున్న రోజుల్లో నువ్వు పతనం కావడం తథ్యం. నువ్వైతే ఏదైతే అన్యాయాలు ఉన్నాయో ఆ అన్యాయాలంతా చిట్టా అంతా మేము బయట తీసి నీకు నిరూపించి నీ ఈ ప్రజల పక్షాన కొట్లాడతామని తెలియజేస్తున్నాం.
పార్టీ కమిషనర్ అయినటువంటి సతీష్ గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏసీపీ ఆఫీసులో విచారణ కోసం పిలిపిస్తే ఒక దొంగ నాటకాలు ఆడి ఆంధ్రలో కదా ఒక వ్యక్తి కోడి కత్తి నాటకం ఏ రకంగానైతే ఆడిరో ఆ ఆ రకంగా నాటకం ఆడి శిక్ష నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ బేర సత్యనారాయణ, నీకు ఒకటే సవాల్ చేస్తున్నాం. నువ్వు ఇరవై ఒకటో వార్డు రామ్ నగర్ లా మొన్నటికి మొన్న ఎంపీపీఎస్ స్కూల్ ని కబ్జా చేసినావు. అదే విధంగా చాలా మంది బాధితులు ఉన్నారు. ప్రింట్ ప్రెస్ సంజయ్ ఆయన భూమిని గుంజుకొని ఆయన కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినాక కూడా నువ్వు కోర్టు ఆర్డర్ ఆయన కస్తే ఓడిపోయిన నువ్వు ఇవాళ షెడ్డేసి అక్కడ ఇది చేసుకున్నావు. అదే విధంగా.
ఆయన వేరే సత్యనారాయణ కబ్జా చేస్తే ఒక ఇరవై సార్లు ఇంటికి పోయిండు సార్. కాళ్ళు కూడా మొక్కిండు సార్. కాళ్ళు మొక్కితే కాలుతుంది అంతే. ఆయన దానికి తీవ్రంగా మనోవేదానికి గురై హార్ట్ అటాక్ వచ్చింది, పక్షవాతం వచ్చింది సార్. చాలా సిల్వేరు ఈ హ్యాండిక్యాప్ కొట్టిండు సార్. సిల్వేరు సార్ రాజయ్య అనే భూమిని మూడు ఎకరాల భూమి కబ్జా చేసుకుంటే ఆయన అనారోగ్యానికి గురై నా భూమి నా భూమి అని ఇదే ఆయన చనిపోయింది సార్. చాలా మంది బాధితులు ఉన్నారు సార్. అటువంటి వ్యక్తిని మీరు అరెస్ట్ చేసినట్టు చేసి
ద్రోహి వాడు ఉండేటోడు కాదు
నస్పూర్లో ఉండకుండా చేయాలి.
ద్రోహి.
ఇంతమంది బాధితులు
కించపరిచే విధంగా కూడా మాట్లాడారు సార్.
జైలుకు పంపే ఇది నాటకం సార్, ఇది నాటకం. ఈ నాటకం ఆడిండు, నాటకం ఆడి మా ఎమ్మెల్యే గారి మీద దుష్ప్రచారం చేసిండు. ఖచ్చితంగా వాని మీద మా ఎమ్మెల్యే గారు తిట్టినందుకు కూడా వాని మీద కేసు చేయాలి కావాలనే సార్. గతంలో పోలీసులను మిస్గైడ్ చేసిన నా మీద ఏ ఫైవ్ ఏ ఫైవ్ కింద నాకు నా మీద కేసు పెట్టించారు సార్. ఇవాళ కోర్టు కోర్టు పేసి ఉంది నాకు. ఇవాళ అదే అదే పేరు సత్యనారాయణ మీ పోలీసులను మిస్గైడ్ చేసిండు. ఎందుకు వాని మీద వాడిని అరెస్ట్ చేయలేకపోతున్నారు?
అదే అదే పేరు సత్యనారాయణ నా మీద కేసు పెట్టిండు.
ఇవాళ గతంలో గత ప్రభుత్వంలో నా మీద కేసు అయింది సార్.
ఎంపీటీసీ అయిన మా బ్రదరు హైదరాబాద్ నుండి హైదరాబాద్ లో ఒక్క నిమిషం, హైదరాబాద్ లో ఉంటే ఎంపీటీసీ మా అన్నయ్య ఈయన ఆయన మీద కేసు పెట్టి పోలీసులు బెదిరించి పిలిపించుకొని ఎఫ్ఐఆర్ చేసింది సార్. ఆయనకు అసలు కేసుకే సంబంధం లేదు మా వాడికి.
మాకు
అప్పుడున్న ప్రభుత్వం అటు అటు ఆ రకంగా చేసింది.
సార్ మాకు ఆ పోలీసులు అంటే అపారమైన గౌరవం ఉన్నది.
ఆయనకు కోర్టు ఆర్డర్ వచ్చినాక కూడా మీరు సెక్యూరిటీ ఇవ్వలేదు.
మిమ్మల్ని మిమ్మల్ని సార్ మిమ్మల్ని మిమ్మల్ని
కోర్టు ఆర్డర్ వీళ్ళకి
ఏ రాజేశం చెప్పు.
కించపరిచే ఉద్దేశం మాది కాదు సార్. కానీ ఇంతమంది బాధితులకు మీరు మద్దతుగా నిలవాలి. ఇవాళ మీ పోలీసుల అవసరం చాలా ఉన్నది.
పోలీసులు అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు. ఏసీపీ కాదు అనే మాటలేనా సార్ అవి?
నేను ఏమన్నాడు సార్ ఏసీపీ సార్ని? నేను ఏమన్నాడు సార్ ఏమే సార్ని? సార్ నేను ఏమన్నాడు ఏమే సార్ని?